Mega power star Ram Charan ప్రస్తుతం తన కెరీర్లోనే 16 సినిమాగా RC16 movie Peddi మూవీతో మనం ముందుకు రాబోతున్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్గా వెళ్ళిపోయాయి. ఇటీవలే mega power star Ram Charan పుట్టినరోజు కానుకగా ఈ సినిమా యొక్క టైటిల్ అలాగే గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. ఆద్యంతం ఆకట్టుకున్నాయి ఆ గ్లిమ్స్. దీంతో ఆ గ్లిమ్స్పై ఎప్పటికే సెలబ్రిటీలు చాలామంది స్పందించారు. రామ్ చరణ్ నటన అద్భుతంగా ఉందని చూస్తూ ఉన్నారు. మరోవైపు రామ్ చరణ్ అభిమానులు ఈ సినిమా ఎప్పుడు థియేటర్లకు రిలీజ్ అవుతుందా చూస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో నటిస్తున్న కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట రామ్ చరణ్ నటన గురించి, అలాగే Peddi Movie గురించి. ఆయన మాట్లాడుతూ పెద్ది సినిమాలో రామ్ చరణ్ నటన అదిరిపోయే రేంజ్లో ఉండబోతోంది. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా ఖచ్చితంగా రికార్డులను సృష్టిస్తుంది. ముఖ్యంగా పెద్ది మూవీలో రామ్ చరణ్ నటనకి ఆస్కార్ ఖచ్చితంగా వస్తుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నటుడు శివరాజ్ కుమార్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పెద్ది సినిమా అయిపోయిన వెంటనే mega power star Ram Charan తన కెరీర్లో మరొక సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. సుకుమార్ దర్శకత్వంలో మరో సినిమాతో మెరవనున్నారు. ఇప్పటికే సుకుమార్ దర్శకత్వంలో రంగస్థలం సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన రామ్ చరణ్ తదుపరి సుకుమార్ దర్శకత్వంలో రాబోతున్న సినిమాపై అంచనాలు కూడా పీక్స్లో వెళ్ళిపోయిన విషయం విదితమే.